నాగలోక పట్నం అని వరకల్లా గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు తల్లు అన్నాయి. ఓ యవ్వా
నరమానవుని నాగలోక ప్రవేశం ఉన్నదా?
ఓ బామ వసుందర దేవి, పిచ్చిదాని వానే ఎడ్డిదాని వానే వసుందర, నేను దేవుళ్ళల్లా దేవుణ్ణి కాకపోతే నేను అదన నరమానవున్నైతే నాగలోకపట్నం అంటే సామాన్యం అనుకున్నవా బామ? పిలగాళ్ళు బొమ్మరిల్లు కట్టుకొని ఆడుకున్నట్టు అనుకున్నవా? గురుగుల్ల పాశం వండుకున్నట్టు అనుకున్నవా? నేనెట్లా వాళ్ళని బాధపడతాడు త్రివర్ణరాజు. అయ్యో భగవంతా నారాయణ, నేనేమి ఎత్తు నా భార్య కల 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 కంటతాడ పెట్టబట్టే నేను ఒకవేళ పోదాని నేను అందునా నా భార్య మరణం అయిపోతో ఏమో, నా కళ్ళ ముందట నా భార్య చచ్చిపోతే నాకు భార్య కరువు కాదా? అట్టగాకుండా గాని నిజమే నిజమే వలాల అక్కలాల ఆలకించేటి తాతలాల చూడుండ్రి, ఆడవాళ్లకు ఇప్పటికైనా అప్పటికైనా ఆడోళ్ళు ధనాన్ని మోస్తారు, దరిద్రాన్ని మోస్తారు, లంగనింద మోస్తారు, దొంగనింద మోస్తారు, గాని ఆగో మరి గొడ్డు నింద మోయలేరాటనవ్వా. మరి ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, పిల్లలు లేనొల్ల బాధలే అమ్మా. యావత్తు ప్రపంచం లోపల పిల్లలు లేనొల్ల బాధ మరి ఎవరికి అర్థము కాదు. ఓ ఎవ్వలారా చూడుండ్రి ఎవ్వలారా అక్కలారా, మరి పిల్లలు లేకపోతే ఆగో ఎన్ని 10 తులాల బంగారం 20 తులాల బంగారం మెడలోపల వేసుకొని, మరి పట్టు చీరే 10,000 పట్టు చీర కట్టుకొని ఆయన సొమ్ములు పెట్టుకొని ఎటన్నా ఊరికో ప్రయాణమో ఎటన్నా ఆగో పండుగకో పబ్బానికో మనం గిట్టపోయినట్టయితే చూసే ప్రజలు ఏమంటారు? ఓ బిడ్డ, నీ బంగారం ఎక్కడ కొనుక్కొచ్చినావు, ఇది ఎన్ని తులాల బంగారం, ఈ పట్టు చీర కొన్నావు బిడ్డ, ఇది ఎక్కడ కొన్నావు అని నీ నగలు అడగరు, నీ పట్టు చీరలు అడగబోరు, నీ ఎండ అడగబోరు, నీ భూములు అడగబోరు, నీ జాగలు అడగబోరు. మొదుగాలు మొదుగాలు ఆడదాన్ని అడిగేటి ప్రశ్న ప్రజలు, నా బిడ్డ నీకు కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది, ఎంతమందికి పెళ్లి చేసావు, ఇంకా ఎంతమంది పిల్లగాళ్ళు పెళ్లికున్నారు బిడ్డ అని అడుగుతారు.
అట్లా కాకుండా కానీ మరి మాసిపోయిన చీర కట్టుకొని ఏ సొమ్ములు లేకున్నా ఆగో మరి చంటి పిల్లగాన్ని ఒక పిల్లగాన్ని సంక లోపల వేసుకొని పిల్లను చేత నడిపించుకుంటా పోతంటే, నా బిడ్డ నీ కొడుకు ఎంత ముద్దుకున్నాడు బిడ్డ, నీ బిడ్డ ఎంత ముద్దుకున్నది బిడ్డ అని చెప్పి దగ్గర తీసుకొని మురిసి ముద్దు పెట్టుకుంటారాట. ఈ అమ్మన్న పిలుపు లోపల ఓ ఎవ్వలారో, అమ్మన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది చూడుండ్రి. ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉంటుందో. ఒకవేళ మన ఇంటి లోపల చంటి పిల్లగాళ్ళుంటే పొద్దురాక పుట్టడు కట్టం చేసి వచ్చినాక అచ్చిరాని మాటలతోని పిల్లగాళ్ళు మాట్లాడుతుంటే ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉంటుందో అచ్చిరాని మాటలతోని మాట్లాడితే పిల్లగాళ్ళ మాటలు అంత ముద్దుగుంటాయట.
చలో
పిలువను పిలువను మదుపుల కించను, ఆయాసం లోపల ఆనందం లోపల పిలిచేటి తొలుపలకు అమ్మా అని అంటారు. మనం తొవ్వంటి పోతంటే మన ఏలుకు పోట్రాయి కలిగి అడ్డం పడ్డాం అనుకో, అమ్మా అవ్వ సత్యనాని అంటూ మొదటి మాట తల్లిని యాది ఎత్తము. బామాయిలను బాధపడకన్నా నడిచేటి భార్య కన్నీళ్లు కొడిసి నా సితుపటువంటి శరీరం చెత్త చెత్త మన చీమల పాలైన మంచిదే, నా రక్తం నేల పాలైన మంచిదే, నా కండలు కాకుల పాలైన మంచిదే, తుదకు నా ప్రాణం పోయిన మంచిదే, ముత్తములు మునిగిపోని గతములు వెళ్ళిపోని నా ప్రాణం అడిగి లోపల పోవాలే. ఒకవేళ వత్తనా నా మానిక మట్టుకోని వత్తా, లేకపోతే నా ప్రాణం అడుగు లోపల పోతుంది, నీ ప్రాణం ఎక్కడ తీసుకోమ్మా అని ఆ త్రివర్ణ మహారాజు బయలుదేరి ఆగో ఎట్లా బయలుదేరి పోతున్నాడే త్రివర్ణ మహారాజు ఎట్లా పోతున్నాడు. రామ ఓ రామ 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 ఓ రామ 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 ఓ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవయ మహానుభావ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ దేవయ మహానుభావ రామ రామ రామ.
ఆగో వడవాడలెల్లినాడు వడవాడలెల్లినాడే ఆది మేడలెల్లే.
రామ రామ రామ.
రామ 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 దేవయ మహానుభావ రామ రామ రామ
ఒక యామడెల్లినాడా, ఒక యామడెల్లినాడా, యామడెల్లినాడా. రామ రామ రామ.
రామ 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 దేవయ మహానుభావ రామ రామ రామ
ఆగో ఊరు తొవ్వ తెలిసినాడా, ఊరు తొవ్వ తెలిసినాడా, అడవి తొవ్వ పట్టేనా. రామ రామ రామ.
రామ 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 దేవయ మహానుభావ రామ రామ రామ.
అడవి తొవ్వలు తొవ్వలు పట్టేనా, పిల్లలు పట్టాలు బట్టలు పట్టేనా.
అన్ని తవ్వాలు తవ్వలు పట్టేనా, పిల్లై పాఠాలు పాటలు పట్టేనా,
అద్దోన పడవిలోన ఓ దేవుడా,
అధ్వాన పడవిలోనా ఓ దేవుడా,
రాజు పోతున్నాడు నారాయణ.
రాజు వద్ద ఉన్నాడు రా నారాయణ.
అద్దోన పడవి లోపల తూర్పు పోతున్నాడు, ఉత్తరం దక్షిణము నాలుగు దిశలు తిరుగుతున్నాడు. కానీ ఇక ఎక్కడా తిరిగినా ఓ దేవుడా,
ఎక్కడా తిరిగినాడో ఓ దేవుడా,
ఎక్కడల్లా తిరిగినానే ఓ దేవుడా,
ఎక్కడల్లా తిరిగినాడే ఓ దేవుడా,
నాగలోక పట్టమురా ఓ దేవుడా.
మరి నాగలోక పట్టణమురా ఓ దేవుడా,
ఇక తొవ్వలు దొరకయాయ నవ్వలారో,
ఆ తొవ్వలన్న దొరకయాయే అమలారా.
తిరిగి తిరిగి వసకాంతుడాయి. ఓ సర్వేశ్వర, నేను ఉత్తగా ఎనుక పోతే నా భార్య బ్రతికుండది, నా గతి ఇంకెంతకుండదో, నన్ను ఎట్ట ఎత్తివి, అందరూ ఉత్తలేదా కొందరు అడగలేదా అని బాధపడుకుంటా బాధపడుకుంటా రాజేమనుకున్నాడు. ఇక నాకు నాగలోక పట్టానికి తొవ్వలు దొరకాయి, ఇక నేనుండి ఎందుకురా ఓ దేవుడా,
అయ్యా నేనుండి ఎందుకురా ఓ దేవుడా,
నా తను ఉండి ఎందుకురా నారాయణ.
నా తనుండి ఎందుకురా నారాయణ.
వల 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 రాజు వల తేరుతున్నాడో. ఆ త్రివర్ణ మహారాజు
అయ్యో రామ రామన్న రామ రామ రామ,
వల్ల వల్లగా రాజు ఓ దేవుడా,
వల్ల వల్లగా రాజు ఓ దేవుడా,
వల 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 తేరుకుంటా ఇక నేను బ్రతకద్దు, ఏ గుండు కన్నా తలకాయ వల కొట్టుకొని చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుంటా నాది. ఇక రాజు వచ్చే తోవలోనా ఓ దేవుడా,
ఆ రాజు వచ్చే తోవలోనా ఓ దేవుడా,
ఆ రాజు వచ్చే తోవలోనా ఓ దేవుడా.
ఆ రాజు వచ్చే తోవలోనా ఓ దేవుడా,
ఇక మరి ఎవరున్నారు నా నారాయణ?
అయ్యో మరి ఎవరున్నారు రా నారాయణ.
ఒక్క ఒద్దిమాను వృక్షము కింద ఒక జతంగమ మునీశ్వరుడు ఆగో ముక్కు మూసుకొని తపస్సు పట్టుకొని కూర్చొని ఉన్నాడాట. ఆ మునిని కళ్ళ చూసిండు. ఆగో మునులు మహర్షులకు ఆగో ఎంతో మరి వాళ్లకు తెలుస్తుంది, 6 నెలలు జరిగేది తెలుస్తుంది. మరి నాకు నక్కనాగలోక పట్టణానికి తొవ్వలు నేను అడుగుతాను అనుకోని ఆ మునివేడికి వచ్చినాడు. ఓ దేవుడా,
ఆ ముని వేడిగచ్చినాడు ఓ దేవుడా.
మునివేడికి వచ్చే వరకల్లా నిండు తపస్సు లోపల ఉన్నాడు, ముక్కు మూసుకొని తపస్సు పట్టుకొని ఉన్నాడు.
ఆ
ఒకవేళ గిట్లా నేను ఈ మునిని లేపి నాగలోక పట్టానికి నాకు తొవ్వలు ఎక్కువ అంటే నాకు సట్టించి శాపన పెడతాడు కావచ్చు అనుకోని నేను ఈ మునిని లేపకుండా ఈ అడవి లోపల ఆ పుల్ల ఈ పుల్ల ఏరుకొని ఈడ ఒక్క అగ్ని కాజేసి మరి ఆ పుల్లలకు అంటు పెట్టి నా అరికాలు నా పాదము కాల్చుకుంటా అని ఆ పుల్ల ఈ పుల్ల ఏరిండు. ఆగో మరి ఆ ముని దగ్గరనే ఆ పుల్ల ఈ పుల్ల ఏరి ఒక తంటి లెక్క తయారు చేసి బండకు బండ కొట్టి అగ్గి తయారు చేసి.